ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Navata Bhakti TV శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. అట్లాగే శేషప్ప కవి రచించినటువంటి నరసింహ శతకంలో 11వ పద్యానికి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి వరకు 10వ పద్యం వరకు విన్నాము. అద్భుతమైనటువంటి గారడీ చేసేటువంటి భక్తి నీతిని శాసించినటువంటి శేషప్ప కవి సాహిత్యంలో భాగంగా 11వ పద్యం. ఈ పద్యంలో అనర్హమైనటువంటి ఆభరణాలు, వస్తువులు, వస్త్రాలు, ఈ అలంకారమైనటువంటి ఈ వస్తువులు దేనికి అంటాడు. ఒకసారి పద్యంలోకి వెళ్దాం. గార్ధబంబునకేల కస్తూరి తిలకంబో, మర్కటంబునకేల మలయజంబు, శార్దూలమునకేల శర్కరాపూపంబు, సూకరంబునకేల చూతఫలము, మార్జాలమునకేల మల్లెపూల బంతి, గుడ్లగూబకు నేల కుండలంబులు, మహిషంబునకేల నిర్మల వస్త్రముల్, బకసంతతికి నేల పంజరంబు, బకసంతతికి నేల పంజరంబు, ద్రోహ చింతన చేసెడు దుర్జనులకు, ద్రోహ చింతన చేసెడు దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేలా, నీ నామ మంత్రమేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. చూశారా? ఓ నరసింహమూర్తి, గాడిదకు కస్తూరి బొట్టు, కోతికి సుగంధము. ఎందుకంటే గాడిదకు కస్తూరి బొట్టు ఎందుకు? ఆ విధంగానే కోతికి సుగంధము ఎందుకు? పులికి రక్తము, పచ్చి రక్తము మాంసములు తినేటువంటి పులికి తీపి రొట్టె ఎందుకు? అట్లాగే పందికి మామిడి పండు ఎందుకు? బురదలో పొర్లుతుంటూ ఉంది, బురదే దానికి పవిత్రమైనటువంటి ఆహారము కదా. దున్నపోతుకు మంచి బట్ట, అవసరమా? పిల్లికి మల్లెపూచెండు, గుడ్లగూబకు కర్ణ ఆభరణాలు, కొంగ పిల్లలకు పంజరం, దుర్మార్గులకు అట్లాగే మధురమగు నీ నామ జపము ఎందులకు స్వామి? ఇవన్నీ అనవసరము కదా అని దీని భావం. స్వస్తి.